హాయ్ అండి, సన్ డైరెక్ట్ నుంచి ఒక పెద్ద రీఛార్జ్ ఆఫర్ అయితే వచ్చిందండి. తక్కువ అమౌంట్లోనే, అంటే నెలకి 166 రూపాయలు మీరు పే చేస్తే సరిపోతుంది. మీకు all Telugu channels, all Telugu news channels, all భక్తి ఛానల్స్, అదేవిధంగా చిన్నపిల్లల ఛానల్ 12 అండి. స్పోర్ట్స్ ఛానల్స్ కూడా ఒక 10 వరకు వస్తున్నాయి. National Geography, Discovery, Animal Planet, Nat Geo అన్ని ఛానల్స్ వచ్చేస్తున్నాయండి. మీరు ఎక్స్ట్రాగా ఏ ఛానల్స్ కూడా యాడ్ చేసుకోని అవసరం లేదు. ఈ ప్యాకు వన్ మంత్కి అయితే మీరు మంత్లీ మంత్లీ చేసుకుంటే 255 రూపాయలండి. 6 మంత్స్కి ఒక్కసారి చేసుకుంటే 1995 రూపాయలండి. వన్ ఇయర్కి ఒక్కసారి చేసుకుంటే 1985 రూపాయలు. ఇది బేసిక్ ప్యాక్ అండి. ఇంతకుముందు మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 13వ తారీఖు వరకు ఈ ప్యాక్ అయితే అవైలబుల్లో ఉండేదండి. ఇదే సూపర్ ప్యాక్ అని అనుకుంటే దీనికంటా మంచి ప్యాక్ అయితే మార్చి 13 నుంచి వచ్చిందండి. ఏంటంటే మళ్ళీ ప్యాక్ అయితే మారింది. బేసిక్ ప్యాక్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడైతే సిల్వర్ ప్యాక్ ఇస్తున్నారండి. ఇది మంత్లీ మంత్లీ మీరు చేసుకుంటే వన్ మంత్కి సిల్వర్ ప్యాకు 258 రూపాయలండి. మనకి బేసిక్ ప్యాక్లో కేవలం 34 ఛానల్స్ మాత్రమే వస్తాయి. అదే మనకి సిల్వర్ ప్యాక్లో అయితే 72 ఛానల్స్ వస్తాయండి. మనకి బేసిక్ ప్యాక్లో చిన్నపిల్లల ఛానల్ ఒక 6, స్పోర్ట్స్ ఛానల్స్ ఒక 5 వచ్చేవండి. అదేవిధంగా నేషనల్ జియోగ్రఫీ, నెట్ జియో అవి మాత్రమే వచ్చేవి. కానీ సిల్వర్ ప్యాక్లో మనకైతే ఎక్స్ట్రాగా మరొక 6 చిన్నపిల్లల ఛానల్ పెరుగుతూ 12, మొత్తం 12 చిన్నపిల్లల ఛానల్ వస్తున్నాయండి. స్పోర్ట్స్ ఛానల్స్ మరొక 5 పెరుగుతూ 10 స్పోర్ట్స్ ఛానల్స్ వస్తున్నాయి. National Geography, Nat Geo, History TV అన్ని ఛానల్స్ వచ్చేస్తున్నాయండి. ఈ విధంగా మొత్తం 72 ఛానల్స్ వస్తాయండి. సిల్వర్ ప్యాక్కి బేసిక్ ప్యాక్కి తేడా అదండి. ఇప్పుడు ఈ బేసిక్ ప్యాకు 6 నెలలకి 995 రూపాయలు, వన్ ఇయర్కి 1985 రూపాయలు ఇస్తున్నారండి. అంటే బేసిక్ ప్యాక్ అమౌంట్నే సిల్వర్ ప్యాక్గా ఇప్పుడు మార్చారండి. ఇది బిగ్ అప్డేటు. సిల్వర్ ప్యాక్నే మనం మంచి ప్యాక్ అని అనుకుంటే, బేసిక్ ప్యాక్నే మనం మంచి ప్యాక్ అని అనుకుంటే దానికంటే బెస్ట్ ప్యాక్ అండి ఇది. సిల్వర్ ప్యాక్ని అయితే ఇస్తున్నారు. ఈ రీఛార్జ్ని అయితే ఎవరూ మిస్ కావద్దు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఆఫర్ అయితే సన్ డైరెక్ట్ నుంచి నేను రాదని అనుకుంటాను. ఇది ఉగాది వరకు మాత్రమే ఉందండి. ఉగాది అయితే మనకి దగ్గర దగ్గర ఇంకొక 20 రోజుల వరకు ఉంది. అంటే మనకి ఉగాది 30వ తారీఖు అండి, మార్చి 30వ తారీఖు. ఈరోజు మార్చి 15వ తారీఖు అండి. ఇంకొక 15 రోజుల టైం అయితే ఉంది. ఈ 15 రోజుల్లో ఎవరైనా రీఛార్జ్ అయిపోయినా, అదేవిధంగా ఎవరైనా వన్ మంత్ రీఛార్జ్లు చేసుకొని వాళ్ళు రీఛార్జ్లు అయిపోయినా ఈ రీఛార్జ్ అయితే చేసుకోండి. ఈ రీఛార్జ్ని ఎవరెవరు చేసుకోవచ్చు అని అంటే 0 డేస్ నుంచి 30 డేస్ అండి. అంటే రీఛార్జ్ అయిపోవాలండి పూర్తిగా. అంటే ఒక్కరోజైనా పర్వాలేదు, రీఛార్జ్ అయిపోయి ఒక 1 అవర్ అయినా పర్లేదండి, వాళ్ళు ఈ ప్యాక్ని అయితే చేసుకోవచ్చు. రీఛార్జ్ ఉన్నప్పుడు మాత్రం ఈ ప్యాక్ అయితే చేసుకోవద్దండి. ఈ ప్యాక్ చేసుకుంటే యాక్టివేట్ అవ్వదు. ఈ ప్యాక్లు అనేవి ఫోన్పేలో అయితే లేవండి, ఇంకా ఫోన్పేలో అప్డేట్ అవ్వలేదు. ఎందుకంటే మనకి ఉగాది వరకే ఈ ఆఫర్లు కాబట్టి వాళ్ళు ఫోన్పేలో అప్డేట్ చేయలేదు.
ఎవరు ఫోన్పే ద్వారా చేయకూడదండి, సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా చేయాలి. ఎవరికైనా రీఛార్జ్ కావాలనుకుంటే నా నెంబర్ని అయితే సంప్రదించవచ్చండి. మీ దగ్గర నుంచి మేము చేసిన రీఛార్జ్ కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోమండి. మీరు 995 రూపాయలు చేస్తే మేము ఓన్లీ 995 రూపాయల అమౌంట్ మాత్రమే తీసుకుంటామండి. ఎక్స్ట్రా ఒక్క రూపాయి అమౌంట్ కూడా తీసుకోము. మాకు మీ దగ్గర చేసినందుకు గాను కంపెనీ మాకు 100కు 3 రూపాయల కమిషన్ అయితే ఇస్తుందండి. ఆ కమిషన్ని ఎక్స్పెక్ట్ చేసుకొని మాత్రమే మేము ఈ వీడియోస్ అయితే చేస్తున్నాము. చాలామంది మా దగ్గర వీడియోస్ రీఛార్జ్లు అయితే చేయించుకుంటున్నారండి. వాళ్ళందరికీ ధన్యవాదాలు. వాళ్ళకైతే మేము 100% ఇస్తున్నాము ఎక్స్పీరియన్స్ని అయితే. వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు, మీరు కూడా యూజ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మా దగ్గర మీరు రీఛార్జ్ చేసుకోవడం వల్ల మాకు కొంత అమౌంట్ అయితే జనరేట్ అవుతుంది. ఈ అమౌంట్ మేము మీ దగ్గర అయితే తీసుకోవట్లేదు, మాకు కంపెనీ ఇస్తుందన్న. మీకు మేము జెన్యూన్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాము. ఏదైనా ప్యాక్ అయితే రాంగ్ అయినా లేదనుకుంటే ఏదైనా ప్యాక్ డిస్టర్బెన్స్ అయినా మేమైతే మీకు చేంజ్ చేస్తామన్నా, మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఆఫర్స్ అయితే రావు. చాలామంది అయితే అడుగుతున్నారు, ఈ ప్యాక్లో జీ తెలుగు జీ మూవీస్ వస్తాయని అడుగుతున్నారండి. ఈ ప్యాక్లో జీ తెలుగు జీ మూవీస్ అయితే వస్తాయి. అదేవిధంగా ఎవరైనా రీఛార్జ్ చేసుకునేటప్పుడు మీకు రిమోట్లో చూడండి, మీకు ఏ విధంగా రావాలంటే డిస్ప్లేలో రీఛార్జ్ చేసేటప్పుడు అయితే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయండి, అవి చెప్తాను చూడండి. మనము రీఛార్జ్ చేసేటప్పుడు అయితే మనకి టీవీలో చూడండి ఇటువంటి 6 బాక్సులు అయితే రావాలండి. ఇటువంటి 6 బాక్సులు వచ్చినప్పుడు మాత్రమే రీఛార్జ్ చేసుకోవాలండి. ఈ బాక్సులు వచ్చాయని అంటే మనకి రీఛార్జ్ మన టీవీలో అయిపోయింది అని అర్థమండి. మీరు ఇది గమనించుకోవాలి. లేదనుకుంటే చాలామంది అయితే రీఛార్జ్ చేసేటప్పుడు ఇగోండి ఈ నో సిగ్నల్ కానీ please check the contact service provider అని వస్తుందండి. 32 48 ఇటువంటి ఎర్రర్ కోడ్లు ఏవైనా వచ్చేటప్పుడు మాత్రం రీఛార్జ్ చేయకూడదండి. రీఛార్జ్ చేస్తే సక్సెస్ అవుతుంది కానీ మీకైతే బొమ్మ రాదు. ముందు మీరు ఈ సర్వీస్ ప్రాబ్లాన్ని సర్వీస్ ప్రొవైడర్ని పిలిపించేసి క్లియర్ చేసుకున్న తరువాత మీకు అటువంటి 6 బాక్సులు వచ్చిన తర్వాత మాత్రమే మీరు రీఛార్జ్ చేసుకోవాలండి. ముందు అయితే మాత్రం మీరు రీఛార్జ్ చేసుకోవద్దు. అంటే మళ్ళీ మీరు రిపేర్ చేయకపోతే మీకు ఎన్ని చేస్తే అన్ని రోజులు మీకు వేస్ట్ అవుతుందండి అమౌంట్. ఇది గమనించుకోవాలి, గమనించుకొని రీఛార్జ్ చేసుకోవాలి.
చాలామంది రీఛార్జ్ నెంబర్ తెలియక రాంగ్ రీఛార్జ్ అయితే చేస్తున్నారండి. ఈ రీఛార్జ్ నెంబర్ ఎక్కడ తీయాలనే విషయానికి వస్తే మీ రిమోట్లో ఇన్ఫో అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ని మీరు నొక్కితే మీ టీవీలో ఒక నెంబర్ అయితే ఓపెన్ అవుతుంది. చూడండి, ఇటువంటి డైలాగ్ బాక్స్ అయితే ఒకటి ఓపెన్ అవుతుందండి. ఈ డైలాగ్ బాక్స్లో మనకి CDSN అనే నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్తో మాత్రమే మనము టీవీ రీఛార్జ్ అయితే చేయించాలండి. లేదు అని అనుకుంటే మీ సెటాప్ బాక్స్ పైన చూడండి, ఇటువంటి బార్ కోడ్తో ఒక స్టిక్కర్ అయితే ఉంటుందండి బ్యాక్ సైడ్. ఈ నెంబర్లో కూడా మనకి CDSN number అనే ఉంటుంది. ఆ నెంబర్తోనే రీఛార్జ్ చేయించాలండి. ఈ నెంబర్ మాత్రమే రైట్ నెంబర్ అండి, 100%. చాలామంది తెలియక రాంగ్ రీఛార్జ్ చేస్తున్నారు. మీరు ఈ రీఛార్జ్ని ఫోన్పే ద్వారా చేయొద్దన్న. ఎందుకు అని అంటే మీరు ఫోన్పే ద్వారా చేసినప్పుడు రాంగ్ రీఛార్జ్ అయిపోతే మీకు రిటర్న్ ఆప్షన్ అయితే ఏమీ ఉండదు. ఎవరికి అడగాలో మీకు తెలియదండి. అదే మీరు సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా చేయించుకుంటే, అంటే మా ద్వారా మీరు చేయించుకుంటే మీకు మేము సర్వీస్ని ఇస్తామన్నా. అదేవిధంగా మీ నుంచి మేము ఎక్స్ట్రా అమౌంట్ ఏమీ తీసుకోము. ఎంత మీరు రీఛార్జ్ చేసుకుంటే అంత అమౌంటే తీసుకుంటాము. మీరు మా దగ్గర ఈ రీఛార్జ్ చేసుకున్నందుకు గాను మేము మీకు ఏదైనా ప్యాక్లో అనేటువంటి డౌట్స్ ఉన్నా మేము తీరుస్తామండి. మా దగ్గర రీఛార్జ్లు చేసుకున్న వాళ్ళ దగ్గర మేము నెంబర్ అయితే సేవ్ చేసుకుంటున్నాము. వాళ్ళకి మాత్రమే మేము ఇన్ఫర్మేషన్ చెప్తున్నామండి. బయట వాళ్ళకైతే మేము ఇన్ఫర్మేషన్ చెప్పట్లేదు. ఎందుకంటే మన కస్టమర్స్ పెరుగుతున్నారు, ఫోన్ కాల్స్ అయితే ఎక్కువ వస్తున్నాయండి. అందుకని మేము ఓన్లీ ఇంతకుముందు రీఛార్జ్ చేసిన వాళ్ళకి మాత్రమే మేము ఇటువంటి సర్వీస్ని అయితే ఇస్తున్నాము. కొత్త వాళ్ళకైతే ఇవ్వట్లేదు. కొత్త వాళ్ళు మా దగ్గర రీఛార్జ్ చేయించుకుంటే వాళ్ళ నెంబర్ మేము సేవ్ చేసుకుంటున్నామండి. వాళ్ళ నుంచి మళ్ళీ మాకు ఫోన్ వచ్చేసి మేము ఇలా రాంగ్ రీఛార్జ్ రాంగ్గా మేము ప్యాక్ వస్తుందన్న, ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సొల్యూషన్ చెప్పండి అంటే వాళ్ళకే చెప్తున్నాము. కొత్త వాళ్ళకైతే ఎవరికి చెప్పట్లేదు. మీరు మా దగ్గర నుంచి సర్వీస్ పొందాలని అనుకుంటే మీరు మా దగ్గర రీఛార్జ్ చేసుకొని మాత్రమే సర్వీస్ని పొందండి అన్న. ఎందుకనంటే మాది వాల్యుబుల్ టైమేనండి, మీది వాల్యుబుల్ టైమేని. మేము వేస్ట్ పర్సన్స్ పైన మేము టైంని అయితే స్పెండ్ చేయలేము. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సబ్స్క్రైబ్ చేసుకుంటే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ అన్నీ ఇన్ఫర్మేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. అన్ని DTH నుంచి వస్తాయి. ఎందుకంటే మేము జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇద్దామన్న ఉద్దేశంతో మాత్రమే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. జెన్యూన్గా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే మా ఛానల్లో ఉండండి. టైం వేస్ట్ కావాలి మాత్రం ఎవరూ ఉండొద్దు. ఎందుకంటే మాకు చాలా ఫోన్ కాల్స్ వస్తాయి కాబట్టి మీరు టైం వేస్ట్ అయితే చేయకండి అన్న. మేము మీ దగ్గర ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ అయితే తీసుకోవట్లేదు. మీరు ఎంత అమౌంట్ చేస్తే అంత అమౌంట్ మీరు మాకు ఫోన్పే చేస్తే సరిపోతుందండి. ముందు మేము రీఛార్జ్ చేస్తాము, ఆ తర్వాత మీకు ఓకే అనుకుంటే మాకు మీరు అమౌంట్ వేస్తే సరిపోతుందండి. చాలామంది అయితే మా దగ్గర రీఛార్జ్ చేసుకున్నారు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఇన్ఫర్మేషన్ అయితే పొందుతున్నారండి. మాది 6 నెలల్లోనే 10,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
మీరు మా దగ్గర రీఛార్జ్ చేసుకోవడం వల్ల మీకు పోయింది ఏమీ లేదండి. మేము జెన్యూన్గా అమౌంట్ తీసుకుంటాము. మీరు ఫోన్పే ద్వారా చేసుకుంటే ఎక్స్ట్రా అమౌంట్ కూడా తీసుకునే అవకాశం అయితే ఉందండి. మేమైతే ఎక్స్ట్రా అమౌంట్ ఏమీ తీసుకోము. మా దగ్గరకు మీరు రీఛార్జ్ చేసినందుకు గాను మేము మీకు కొంత సర్వీస్ని అయితే ఇస్తామండి. ఓన్లీ సిగ్నల్ కంప్లైంట్ విషయం మాత్రమే సొల్యూట్ చేయలేం, కానీ మిగతా అన్ని కంప్లైంట్లు మేమైతే ఫోన్ ద్వారా మేము రెక్టిఫై చేయగలమండి. Thank you for watching అండి. మీరు మా దగ్గర రీఛార్జ్ చేసుకోండి, మాకు కొంత అమౌంట్ అయితే జనరేట్ అవుతుంది. మేము మీ నుంచి ఆశించేది ఒక్క రీఛార్జ్ మాత్రమేనండి. Thank you for watching.